ఓపిదే వెంకటరమణారావు కామెంట్స్ ఎన్నికల వాతావరణం వచ్చేసింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలని ఆలోచనతో ఉన్నారు పోటీ చేసే అభ్యర్థుల జయపజాలను బట్టి నిర్ణయాలు తీసుకోవడం సహజం గ్రాఫ్ సరిగా లేనప్పుడు అభ్యర్థిని మార్చాలని ఆలోచన కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో గ్రాఫ్ సరిగా ఉన్నప్పటికీ మార్పులు చేర్పులు చేయడం సహజం పార్టీ విధేయులుగా ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ ఈ నిర్ణయాన్ని స్వాగతించవలసిందే నాయకత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని ధిక్కిరించేటువంటి ఆలోచన కానీ భిన్నంగా మాట్లాడేటువంటి ఆలోచనలు కానీ ఎవరు చేసినా క్షమించే పరిస్థితి లేదన్నారు మరి సంవత్సరాలు అయిపోయింది నెలలైపోయింది నెలల నుంచి రోజుల్లో పడ్డాయి ఎన్నికల వాతావరణం సహజంగా ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయం కొంచెం వేడెక్కడం పాలకపక్షాలు ప్రతిపక్షాలు ఎవరికి అనువైన పద్ధతుల వాళ్ళ నిర్ణయాలు తీసుకోవటం దానికి అనుగుణంగా పంట చర్చా కార్యక్రమాలు దొరకటం అనేటువంటి సర్వసాధారణం ఈ రాజకీయ వ్యవస్థ ప్రజాస్వామ్య వ్యవస్థలో అలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి జాతీయ స్థాయిలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టలేనటువంటి అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పు తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి ఆయన పరిపాలన కొనసాగిస్తున్న పరిస్థితులు ఉన్నాయి సహజంగా ఇలాంటి పరిస్థితుల్లో మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు సాధించాలని చెప్పి ఆయన ఏదైతే ఆశిస్తున్నారో ఆ దిశగా అడుగులు ముందుకు వేయటానికి మరి పోటీ చేసేటువంటి అభ్యర్థుల యొక్క జయాపజయాల మీద ఆలోచన చేసి ఆ దిశగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది సర్వసాధారణం సహజంగా గ్రాప్ సరిగా లేదు అనుకున్నప్పుడు ఆ అభ్యర్థిని మార్చాలని ఆలోచన చేయటం లేదు కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల మరి కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు కూడాను అలాంటి సందర్భాల్లో కూడాను మరి వారి యొక్క ఆలోచన నాయకుడి యొక్క ఆలోచన వేళ కొన్ని నిర్ణయాలు తీసుకుని మార్పు చేయాలని చేయటం సహజంగా సర్వసాధారణంగా జరుగుతుంటాయి దీన్ని తప్పనిసరిగా పార్టీకి విధే ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనప్పుడు కూడానో స్వాగతించాల్సిందే నాయకత్వం ఒక నేను నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని ధిక్కరించేటటువంటి ఆలోచన కానీ దాన్ని భిన్నంగా మాట్లాడేటువంటి పరిస్థితులను కానీ ఎట్టి పరిస్థితులు కూడా పార్టీ కింద స్థాయి నాయకత్వం కానీ పై స్థాయి నాయకత్వం కానీ క్షమించేటటువంటి పరిస్థితులు లేవు క్షమించరాదు ప్రతి వ్యక్తికి వంద మంది ఉంటే వంద మందికి అనుకూలమైన నిర్ణయం తీసుకోవాలంటే ఎవరు తీసుకోలేరు కొన్ని కొన్ని సందర్భాల్లో నాయకత్వాలు తీసుకునే నిర్ణయాలు కొన్ని రోడ్డుపాట్లు కొన్ని పొరపాట్లు ఉండొచ్చు ఏదున్నప్పుడు కూడాను క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా అధినాయకుల యొక్క నిర్ణయాన్ని కట్టుబడి ఆ దిశగా అడుగులు ముందుకు వేయాల్సిన పరిస్థితి అయితే ఉంది సో ఇలాంటి పరిస్థితుల్లో మన కారణాలు ఏమన్నప్పుడు కూడాను రేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మరి గత కొంతకాలంగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు కూడాను మరి రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఒక కమిట్మెంట్ తోటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ పనిచేసినప్పుడు కూడాను మరి కారణాలు ఏమైనప్పుడు కూడాను ఇన్ఛార్జ్గా వేరే వాళ్ళని పెట్టాలని చెప్పి ఆలోచన చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిన రోజు నేను అందుబాటులో లేను వ్యక్తిగత వ్యక్తిగా పదమైన బయట ఉన్నాను దాని మీద ఆవేశంలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది రాజీనామా ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ ఎమోషనల్గా కాసేపు తీసుకున్న నిర్ణయాల్ని అదే నిర్ణయంగా ఇక కింద స్థాయి నాయకత్వాలు కూడా భావించాల్సిన అవసరం లేదు ఇక్కడ ఈ విధమైన రాజీనామా చేశారనేటువంటి అనేటువంటి ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం పార్టీ అధిష్టానం కూడా లేదు ఎమోషనల్గా ఒక సిస్టమ్ తోటి పేటప్పుడు మరి దానికి అనుగుణంగా ఆ నిర్ణయాలు రానప్పుడు కొంత ఎమోషనల్గా రియాక్ట్ అవుతారు ఎవరైనా దాని ఎవరు కూడా కాదంట లేదు సో ఇలాంటి పరిస్థితుల్లో నేను వ్యక్తిగతమైన కారణాల మీద ఆ రెండు రోజులు నేను లేకపోవటం వలన రెండు రోజుల నుంచి రకరకాలైన కథనాలు వస్తున్నాయి ఎవరో ఒకరోజు మొహం గా అంటాడు ఆ టీవీ ఫైవ్ అట్టే మొహం ఆడేసానంట అడ్రస్ లేనంట ఇంకొక ఆయనే అక్కడికి వెళ్ళేడు వస్తున్నాడు రావటం ఏదో నిర్ణయాలు తీసుకుంటాడంట అంటాడు ఎవరికి వచ్చినట్టు మాట్లాడటమే కాకుండా నిన్న ఈనాడులో కూడాను ఒక ఐటెం రాసుకొచ్చాను డ్యామేజింగ్గా ఏదన్నా ఇష్యూస్ ఉంటే మేమే మాట్లాడుకుంటాం ఏదో బట్టగాల్సి మా నెత్తిని పడేసి ఈ మీడియా వాళ్ళు దాన్ని దులుపుకునే కార్యక్రమం మాకు పెడితే అది సరైన కాదు అది మన కుటుంబ పరిపాలన వ్యవస్థ ఇది ఈ వ్యవస్థలో లోటుపాట్లు ఉన్నప్పుడు కుటుంబ పెద్దలుగా కుటుంబంలో చిన్న వ్యక్తులుగా పెద్దలతో మేము మాట్లాడుకుంటూ సద్దుబాటు చేసుకుంటాం నాకు అనుగుణంగా నిర్ణయం రాలేదు కాబట్టి నా ఆలోచన ఏదో భిన్నంగా వెళ్తే అంటే అంత క్రమశిక్షణ లేనటువంటి వ్యక్తిని నేను కానే కాదు కొన్ని నైతిక విలువలతో గత నలభై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో రాజకీయం చేసుకుంటూ వచ్చాం అనేక ఒడిదుడుకులు ఎదురు దెబ్బలను చూసాం కిందపట పైనపాట ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలతోటే నాయకులతో కార్యకర్తలతో నా ప్రయాణం కొనసాగింది ముందు ముందు కూడా అదే విధంగా కొనసాగుతుంది ఏది ఏమన్నప్పుడు కూడాను భిన్న కఠనాలని భిన్న రాతలని అటు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు ప్రింట్ మీడియా కావచ్చు సోషల్ మీడియా కావచ్చు భిన్న కథనాలు రాసి మా మధ్య లేనిపోని గ్యాప్లు తీసుకొచ్చే ప్రయత్నాలు దయచేసి చేయబాకండి అల్టిమేట్గా ఫైనల్గా అభ్యర్థి అధిష్టాన వర్గం అభ్యర్థిని ఎవరిని నిర్ణయం చేస్తే వారికే మా మద్దతు ఉంటుంది దీంట్లో కొంత చిన్న చిన్న ఉంటే ఉండొచ్చు అది మేము కూర్చుని మాట్లాడుకునే కుటుంబ సభ్యులాగా నాయకుని యొక్క నిర్ణయాన్ని గౌరవించాలి కాబట్టి ఆ దిశగా ఇట్లా మన ముందుకు వెళదామని చెప్పి మేమందరం కూడా కూర్చుని సర్దుబాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీకు స్వాగతిస్తాం అది మాకు నచ్చలేదు కాబట్టి పార్టీకి రిజైన్ చేస్తానని ఒకడు లేదు అలగపీ అలగపాలు మంచమే ముచ్చుదని ఒకడు ఇట్లా రకరకాలుగా మీ కథనాలు రాయటం వలన ఉపయోగం లేదు మా నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉండటమే ఈ నియోజకవర్గంలో ఎవరిని అభ్యర్థిగా పెడతానని చెప్పేసి అధికారికంగా నిర్ణయం చేశారో చేస్తారో దానికే మేము కట్టుబడి ఉంటాం ఎవరు కూడా పార్టీ లైన్ దాటి అప్పు చేసేటటువంటి వ్యక్తులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ లేరనేటువంటిది నా భావన ఆ దిశగా